రామోజీ ఫిలిం సిటీ అధినేత చిరుకూరు రామోజీరావు గారు ఆయన ఎంతో మందికి పూర్తిదాయకంగా నిలిచినటువంటి మహోత్ మహోన్నత అయినటువంటి మూర్తి విభవించినటువంటి ఆయన విగ్రహం రూప రూపకల్పన చేస్తున్నాము ఆయన విగ్రహం విశాఖపట్నంలో పెట్టేందుకు విశాఖపట్నం బీచ్ దగ్గర ఆయన ప్రస్థానం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విశాఖపట్నం నుంచి ప్రారంభమైంది కాబట్టి ఆ విగ్రహాన్ని అక్కడ పెట్టాలనేటువంటిది విజయనగరం ఎంపీ కల్సే టెంపల్ నాయుడు గారు ఆయన ఈ ఈనాడులో పనిచేస్తారు ఆయన ఆయన ఎంపీగా ఉన్నారు ఇప్పుడు ఆ విగ్రహం అక్కడ విశాఖపట్నంలో ముందుగా రామోజీ ఫిలిం సిటీలో ఇక్కడ చేసిన విగ్రహం ఇంకా పూర్తి కాలేదు నమూనా అయితే తయారు చేసినాం అది తయారైన తర్వాత రామోజీ ఫిలిం సిటీకి తరలించి అక్కడి నుంచి వైజాగ్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది ముఖ్యంగా రామోజీరావు గారు బహుముఖ ప్రజ్ఞాశాలి అటువంటి కొన్ని లక్షల మందికి ఎంతో ఉపాధి కల్పించినటువంటి ఆయన వ్యక్తిత్వం కానీ ఆయన చూశాను దగ్గర నుంచి కొన్ని సందర్భాల్లో అటువంటి మహోన్నతమైనటువంటి రామోజీరావు గారి విగ్రహం నుంచి రూపకల్పన చేయడం మా ఒడయార్ ఫైనాన్స్ కొత్తపేట ఇక్కడ రూపకల్పన చేయడం ఎంతో మంది చరిత్రకారులు ఇక్కడ విగ్రహాలు రూపకల్పన చేయడం జరిగింది పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో చనిపోతే ఇక్కడే మూడు నాలుగు రోజులు విగ్రహ విగ్రహం తయారు చేసి అక్కడ నిజాం గ్రౌండ్స్ లో కార్యక్రమానికి ఇక్కడి నుంచే పంపించడం జరిగింది ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం అట్లా మంది చరిత్రకారులు ఇక్కడి నుంచి విగ్రహం తయారు చేయటం ఫిలిం కావచ్చు ఫిల్మ్ యాక్టర్స్ కవులు కళాకారులు అటువంటి మంది విగ్రహాలు ఇక్కడ తయారు చేయడం జరిగింది ముఖ్యంగా రామోజీరావు గారిది ఇక్కడ చేయటం అనేటువంటిది నేను నా చేతిలో రూపు నేను చేయటం అనేటువంటిది అదృష్టంగా భావిస్తున్నాను రామోజీరావు గారి విగ్రహాలు ఆయన పుట్టినరోజు నవంబర్ పదహారో తేదీ నాటి మొత్తం పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా ఫోన్ చేశారు ఎప్పటికీ వాళ్ళకు కూడా విగ్రహాలు చేయాల్సి ఉంది రామోజీ ఫిల్మ్ సిటీలో పనిచేస్తూ వాళ్ళు రిటైర్ అయిపోయినటువంటి ఉద్యోగస్తులు కూడా ఫోన్ చేసి మాకు విగ్రహం కావాలి మీరు మమ్మల్ని ఆలోచన చేయండి అన్నప్పుడు తప్పకుండా దానికి అయ్యే ఖర్చే తీసుకుని విగ్రహాలు చేస్తాను వాళ్ళకి మాట ఇచ్చాను మాటిచ్చాను ఎందుచేతంటే ఈ రోజు రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులు అడుగుతున్నారు నెల్లూరు నుంచి కావచ్చు ఇంకా తెలంగాణ నుంచి కావచ్చు చాలామంది మేము మా స్థాయిలో మేము పెట్టుకుంటాం అనేటువంటిది ఆ భా అది ఆ భావం అయితే వచ్చింది అది తప్పకుండా ఎన్ని చేస్తాం ఎన్ని ఎన్ని వందల రాళ్ళు చేస్తాం ఏం చేస్తాం అనేటువంటిది అది తర్వాత కానీ ముందుగా అయితే విశాఖపట్నం పెట్టిన తర్వాత రాజమండ్రిలో కూడా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనేటువంటిది ఒక సంకల్పం ఉంది అది తర్వాత మీకు తెలియజేస్తాను ఏ విధంగా ఈ విగ్రహం అయితే ఏడున్నర ఎత్తులో బ్యాగ్స్ విగ్రహం తయారు చేస్తాం ఈ విగ్రహం కాంస్ విగ్రహంగా రూపకల్పన చేసి అది విశాఖపట్నం పంపించడం జరుగుతుంది ఇది ఒక ఇరవై రెండో తారీఖు ఎప్పుడు అంటున్నారు దశదన కర్మకు కనీసం ఈ వ్యాక్సి విగ్రహం రామోదర్ చిటికి తరలించి అక్కడ